Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 102వ అంశం హనుమంతుడికి ఆ పేరు ఎలా వచ్చింది. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడి తండ్రి పేరు కేసరి. ఆయన సుమేరు పర్వత ప్రాంతానికి అధిపతిగా ఉన్న వానర వీరుడు. ఆయన భార్య పేరు అంజన, అంజనాదేవి అని కూడా అంటారు. అంజన గర్భాన జన్మించాడు కాబట్టి హనుమంతుణ్ణి ఆంజనేయుడు అంటారు. కేసరి తనయుడు కాబట్టి కేసరి నందనుడు అని కూడా అంటారు. ఇవి కాకుండా ఆంజనేయుడికి మారుతి అనే పేరు కూడా ఉంది. ఇది వాయుదేవుణ్ణి బట్టి వచ్చినటువంటి పేరు. మారుతము అంటే వాయువు, అంటే వాయుదేవుడు. వాయుదేవుడి యొక్క వరప్రసాదం వల్ల అంజనాదేవి గర్భాన జన్మించాడు కాబట్టి ఆ బిడ్డను మారుతము అంటే వాయుదేవుడి యొక్క పేరును బట్టి మారుతి అని కూడా అంటారు. అయితే కేసరినందనుడు, ఆంజనేయుడు, మారుతి అనేటువంటి పేర్ల కంటే కూడా ఆయనకు హనుమంతుడు అనే పేరే బాగా ప్రసిద్ధిలోకి వచ్చింది. వాల్మీకి మహర్షి కూడా తన రామాయణంలో ఎక్కువసార్లు ఆయన్ని హనుమంతుడుగానే పేర్కోవటం జరిగింది. అయితే ఆంజనేయుడికి హనుమంతుడు అని పేరు రావటానికి ఒక కారణం ఉన్నది. ఆంజనేయుడు బాలుడిగా ఉన్నటువంటి సమయంలో ఆ పిల్లవాడి కోసం పళ్ళు తీసుకురావడానికి తల్లి అంజన అడవికి వెళ్ళింది. ఆవిడ రావడం ఆలస్యమైంది. ఈలోగా ఆకలితో అలమటిస్తున్నటువంటి ఆ బాలుడు ఏడవడం ప్రారంభించాడు. ఎంతసేపటికి తల్లి రాలేదు. అది ఉదయపు సమయం. తూర్పు వైపు చూసేసరికి ఆ బాలుడికి ఎర్రటి సూర్యబింబం కనిపించింది. సంధ్యా సమయ సూర్యబింబం ఎర్రగా ఉంటుంది కదా. ఆ ఎర్రటి సూర్యబింబాన్ని దూరం నుంచి చూసినటువంటి ఈ ఆంజనేయుడు అది తియ్యటి పండు అనుకుని దాన్ని తిందామని ఆకాశంలోకి ఎగిరాడు. సహజంగానే ఆయన వానరుడు, పైగా వాయుదేవుడి యొక్క వరప్రసాదం వల్ల జన్మించినవాడు కాబట్టి ఆకాశంలోకి వెళ్ళగలడు, వేగంగా వెళ్ళగలడు, ఎంత దూరమైనా వెళ్ళగలడు. ఆ విధంగా ఆంజనేయుడు బాలుడిగా ఉండగానే సూర్యబింబాన్ని పండు అనుకుని దాన్ని మింగడానికి బయలుదేరి వెళ్ళాడు.
ఈ బాలుడి యొక్క సాహసాన్ని చూచి సూర్యుడు కూడా నవ్వుకున్నాడు తప్ప తన వేడి కిరణాలతో అతడికి ఎలాంటి ఆపద కలిగించలేదు. అది కాకుండా వాయుదేవుడు తన కుమారుడి యొక్క ఈ సాహసానికి మెచ్చుకొని తన శీతల పవనాలతో, అంటే చల్లటి గాలులతో ఈ బాల ఆంజనేయుడికి ప్రయాణ అలసట లేకుండా చేశాడు. ఆ విధంగా బాల ఆంజనేయుడు సూర్యబింబాన్ని చేరుకున్నాడు దాన్ని మింగడానికి. ఈలోగా ఒక సంఘటన జరిగింది. ఆంజనేయుడు సూర్యబింబం దగ్గరికి చేరుకునేటువంటి రోజు అమావాస్య రోజు, పైగా అది సూర్యగ్రహణపు దినం. సూర్యగ్రహణము అంటే సూర్యబింబాన్ని రాహువు మింగుతాడు. ఏ అమావాస్య రోజునైనా సరే సూర్యబింబాన్ని తనకు ఆహారంగా తీసుకునేటువంటి వరాన్ని రాహువు అంతకు ముందే ఇంద్రుడి ద్వారా పొంది ఉన్నాడు. సరిగ్గా ఇదే అమావాస్య రోజున రాహువు కూడా తనకు ఆహారంగా సూర్యుడిని తీసుకుందామని సూర్యబింబం దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే ఒక బాలుడు ఆ బింబాన్ని మింగడానికి సిద్ధపడ్డాడు. రాహువుకి అనుమానం వచ్చింది, కోపం వచ్చింది. తనను ఇంద్రుడు మోసం చేశాడు అనిపించింది. వెంటనే రాహువు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పి నన్ను ఎందుకు మోసం చేశావు అని నిలదీశాడు. బుభుక్షాపనయం దత్వా చంద్రార్కౌ మమ వాసవ కిమిదం తత్వయా దత్తం అన్యస్య బలవృత్రవాన్. సూర్యబింబాన్ని ఆహారంగా తీసుకునేటువంటి వరాన్ని ఇంతకు ముందే నువ్వు నాకు ఇచ్చావు, మళ్ళీ నువ్వు అదే వరాన్ని వేరే వాళ్ళకి ఇచ్చావు, నన్ను మోసం చేశావు, ఎందుకని అని ప్రశ్నించాడు. అప్పుడు ఇంద్రుడు రాహువును వెంటబెట్టుకుని ఐరావతము అనేటువంటి తన ఏనుగుని ఎక్కి సూర్యుడి దగ్గరకు చేరుకున్నాడు. సూర్యబింబాన్ని మింగడానికి సంసిద్ధమైనటువంటి ఆ బాలుడు ఈ వచ్చిన వాళ్లను చూచి ఐరావతం మీద దాడి చేశాడు. కోపించినటువంటి ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ బాలుడిని ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బ ఆ బాలుడి దౌడ మీద తగిలింది. ఆ గాయానికి ఆ బాలుడు స్పృహ తప్పి నేల మీద పర్వతం మీద పడిపోయి గిలగిలా కొట్టుకున్నాడు. ఇంద్రుడు జాలిపడి కరుణించి ఉపశమనం పలుకులు పలికాడు. నాయనా బాధపడకురా, నీ గాయం మానిపోతుందిలే, ఇబ్బంది ఏమీ లేదు. అయితే నా వజ్రాయుధ ఘాతం వల్ల నీ దౌడ గాయమైంది కాబట్టి దౌడను హనువు అంటారు. నీ హనువుకి గాయం అయింది కాబట్టి ఇకపైన హనువు అనేటువంటి ఆ పేరుతో నువ్వు హనుమంతుడిగా ప్రసిద్ధి పొందుతావు. అంతేకాకుండా ఇకపైన నా వజ్రాయుధం నిన్ను ఏమీ చేయదు, ఆ వరం కూడా నీకు ఇస్తున్నాను అన్నాడు. అదిగో ఆ కారణం వల్ల ఆంజనేయుడు హనుమంతుడిగా ప్రసిద్ధి పొందాడు.
ఇది విషయం. అంశం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక తరువాత రాబోయేది 103వ వీడియో. హనుమంతుడికి తన బలం ఎంతో తనకు తెలియదు, ఎందుకని? ఆ విశేషాలు రాబోయేటువంటి 103వ వీడియోలో మీకు తెలియచేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.